హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరితసగోత్రోత్పన్నం హరిభక్తిపరాయణం శంకర గురువరేంద్ర చరణం శరణం ప్రపద్యే. శ్రీ మహద్భ్యో గురుభ్యో నమః. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాధిరైవృతాం అయూకైః అహమిత్యేవ విభావయేద్భవానీం. ఓం శ్రీమాత్రే నమః. వృషభ రాశి గురించి మనం మాట్లాడుకుందాం. ఈ ఫిబ్రవరి మాసంలో ఈ రాశి వారికి అన్ని రంగాలలో మంచి అభివృద్ధి కనబడుతూ ఉంటుంది. చేసేటువంటి ఒక వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ మంచి డెవలప్మెంట్ ఉంటుంది, లాభసాటిగా ఉంటుంది. ఆశించినటువంటి యొక్క ఫలితాలు చూస్తారు, సంతోషపడతారు. శుభకార్యాల గురించి ప్రయత్నం చేయడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఒక శుభకార్యాలు కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. కొత్త పనులు చేపట్టడం జరుగుతుంది. ఎవరైనా ఇంతకుముందు ఆలోచన చేసి పెట్టుకున్నటువంటి ఒక పనులు ఏవైనా ఉంటే ఆ పనులలో మీకు రాణింపు జరుగుతుంది. ఆ పనులు మీ మిత్రుల ప్రోత్సాహం చేత మంచి పనులు చేపట్టడము, దాంట్లో నిలదొక్కుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఇక స్థిరాస్తులు చరాస్తులు కూడబెట్టుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది వృషభ రాశి వారికి ఈ ఫిబ్రవరి మాసంలో. ఇంతకుముందు ఉన్నటువంటి ఒక పెండింగులో ఉన్నటువంటి ఒక కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో పనులు, అవన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చి ఆ పనులు నెరవేరడానికి, శుభవార్త వినడానికి కూడా చాలా మంచి మంచి ఆస్కారం ఉంది ఈ నెలలో. విందులు వినోదాలలో పాల్గొనడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అనవసరంగా కొంత డబ్బు ఖర్చు చేస్తారు, దాని గురించి కొంచెం జాగ్రత్తగా ఉండండి. డబ్బు ఖర్చు పెట్టే విషయంలో ఆనందంగా కాలం గడుపుతారు. ఆ డబ్బు ఖర్చు పెట్టే విషయంలో మాత్రము జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా లావాదేవీల విషయంలో కూడా మీరు తగిన జాగ్రత్తగా ఉండడం మంచిది. కానీ కొన్ని మీరు చేయకూడని పనులు కొన్ని చేసి పది మందిలో కొద్దిగా అపకీర్తి తెచ్చుకునేటువంటి ఒక ఆస్కారం కనబడుతోంది. కాబట్టి అలాంటి కార్యక్రమాలు చేయకుండా ఉండడము, అపకీర్తి తెచ్చుకోకపోవడము చాలా మంచిది. ఏ కార్యక్రమాన్నైనా క్షుణ్ణంగా ఆలోచించి అడుగు ముందుకు వేయడము చాలా మంచిది. కొంత అనారోగ్యం కూడా కలగవచ్చు. అనవసరంగా మీరు ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఆ ప్రయాణాలు మానుకొని, సాధ్యమైనంత వరకు ప్రయాణాలు మానుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవడం చాలా మంచిది ఈ నెలలో వృషభ రాశి వారు. ఇక మొదటి వారం కనుక మనం చూసుకున్నట్టయితే చేసేటువంటి యొక్క వృత్తిలో, వ్యాపారాలలో మంచి అభివృద్ధి కనబడుతూ ఉంటుంది. హాయిగా సంతోషంగా ఉంటారు. కొత్త పనుల గురించి ఆలోచిస్తారు. మిత్రులతో, బంధువులతో సలహాలు తీసుకొని కొత్త పనుల గురించి ఆలోచించండి, అడుగు ముందుకెయ్యండి. నూతన వస్తువులు కూడా కొనుగోలు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది ఈ అంశలో. కొత్త వారి యొక్క పరిచయం కూడా ఏర్పడే ఏర్పడడానికి ఆస్కారం ఉంది మొదటి వారంలో. కానీ ఆ పరిచయాలు చేసుకునే ముందు కొంచెం తగు జాగ్రత్తగా ఆలోచించి, ఎదుటి వ్యక్తి మనస్తత్వాన్ని ఆలోచించి మీరు పరిచయాలు చేసుకోవడం చాలా మంచిది. ఇక రెండవ వారం కనుక చూసుకున్నట్టయితే కొద్దిగా ప్రకృతి రీత్యా అనారోగ్యం ఏర్పడవచ్చు. అంటే వాతావరణం సరిగా లేక, ఆ వాతావరణానికి మీ శరీరం తట్టుకోలేక కొంత అనారోగ్యం ఏర్పడేటువంటి ఒక ఆస్కారం ఉంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా చిన్న చిన్న కలహాలు ఏర్పడడం అనేటువంటిది కూడా జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా లోక సహజమైనటువంటివే అయినా కానీ చెప్తూ ఉన్నాను. చిన్న చిన్న కలహాలు ఏర్పడి అవి వెంబడే సమసిపోవడానికి ఆస్కారం ఉంది. కానీ మీరు కొంత అనాలోచితమైనటువంటి ఒక పనులు కొన్ని చేస్తారు ఈ నెలలో. ఆ పనులు చేయడం వల్ల ధన నష్టము, ఆరోగ్య నష్టం కలగడము, సంఘంలో పరిపతి పోవడం అంటే విలువలైనటువంటి తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఏ పని అయినా తగు జాగ్రత్తగా చేయండి. అధిక ప్రయాణాలు చేయడం అనేటువంటిది మానుకోవడము చాలా అవసరం. అధిక ప్రయాణాలు చేయకుండా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ చేసే వృత్తిలో వ్యాపారం మీద దృష్టి పెట్టి ఆ సరిగ్గా చేసుకున్నట్టయితే మీకు రెండవ వారం కూడా కలిసి వస్తుంది. ఇక మూడవ వారం కనుక చూసుకున్నట్టయితే మంచి ఆనందంగా ఉంటారు. ప్రతి పనిలో మీకు విజయం కలుగుతుంది. ఏ రంగంలో ఈ వృషభ రాశి వారు ఏ రంగంలో ఉన్నా సరే వారికి ప్రోత్సాహాలు బాగా ఉంటాయి. అనుకున్నటువంటి యొక్క కార్యక్రమాలన్నీ కూడా మంచిగా జరగడానికి ఆస్కారం ఉంది. తగు జాగ కానీ ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఒకరితో మాట్లాడే ముందు కూడా తగు జాగ్రత్తగా మాట్లాడడం చాలా మంచిది. తొందరపాటుతనం అనేటువంటిది పనికిరాదు ఈ వృషభ రాశి వారికి ఈ నెలలో. ఇక మూడవ వారం మూడవ వారం కనుక చూసుకున్నట్టయితే మూడవ వారంలో కూడా మంచి ఆనందంగా ఉంటారు.
ప్రతి కార్యక్రమాన్ని కూడా శ్రద్ధగా పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. ప్రతి కార్యక్రమం కూడా పూర్తిగా ఫలిస్తుంది. ఆనందంగా సంతోషంగా ఉంటారు. చేసేటువంటి యొక్క పనిలో అభివృద్ధి ఏర్పడి మీరు ఆశించినటువంటి యొక్క లాభాలు లాభాలు కనబడడానికి మంచి అవకాశం ఉంది. ఏ రంగంలోనైనా సరే, ఏ రంగంలో మీరు ఉన్నా సరే అందులో విజయం సాధించడం అనేటువంటి జరుగుతుంది. మనశ్శాంతిగా ఉంటారు. మిత్రులతో బంధువులతో విందులు వినోదాలలో పాల్గొని ఆనందంగా సంతోషంగా ఉండడం జరుగుతుంది మూడవ వారంలో. ఇక నాలుగవ వారం కనుక మనం చూసుకున్నట్టయితే అనవసర ప్రయాణాలు కొన్ని చేస్తారు. కొన్ని అత్యవసర ప్రయాణాలు వస్తాయి. చేయకుంటే తప్పదు. మీరు అనారోగ్యంగా ఉన్నా ఆ ప్రయాణాలు చేయకుంటే తప్పదు. అలాంటి యొక్క సమయం మీకు రావడానికి ఆస్కారం ఉంది కాబట్టి ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అత్యవసర ప్రయాణాలు మాత్రమే చేయండి. అనవసర ప్రయాణాలు మీరు మానుకోవడం చాలా మంచిది. ఈ నెలలో మంచి ఆశించిన లాభాలు కనబడతాయి నాలుగవ వారంలో కూడా. కానీ కొత్త కార్యక్రమాల గురించి మాత్రం వెంబడే తొందరపాటుతనం పనికిరాదు. బాగా ఆలోచించి ముందుకు అడిగేయాలి కొత్త కార్యక్రమాల గురించి. ఇప్పుడు నడిచేటువంటి ఒక కార్యక్రమాలన్నీ కూడా శుభంగానే నడుగుతాయి. కానీ కొత్త కార్యక్రమాలు ఏవైతే పెట్టాలనుకుంటున్నారో వాటి గురించి మాత్రం బాగా క్షుణ్ణంగా ఆలోచించి ఇటు పెద్దల సలహాలు, ఇటు మంచి స్నేహితుల సలహాలు ఇవన్నీ కూడా తీసుకొని ఆ కొత్త కార్యక్రమాల గురించి మీరు అడుగు ముందుకెయ్యాలి. కానీ తొందరపాటుతనమైనటువంటిది పనికిరాదు. కుటుంబ విషయంలో కూడా మంచిగా ఉంటుంది. భార్యాబిడ్డల యొక్క సహకారము, తల్లిదండ్రుల యొక్క సహకారము, సహోదరుల సహకారము, అందరి సహకారం మీకు కనబడుతూ ఉంటుంది. ఆరోగ్యంగా సంతోషంగా ఉంటారు. ఇక సంతానం గురించి ఆలోచించేటువంటి ఒక వ్యక్తులకు ఎవరైతే ఉన్నారో దంపతులు, వారికి ఈ నెలలో సంతాన వృద్ధి కావడానికి మంచి ఆస్కారం ఉంది. కొద్దిగా ఆలస్యమైనటువంటి వాళ్ళు డాక్టర్ యొక్క సలహాలు, దైవజ్ఞుని యొక్క సలహాలు తీసుకొని అడుగు ముందుకేస్తే సంతాన వృద్ధి అంటే కుటుంబ వృద్ధి కూడా జరగడానికి మంచి ఉంది. ప్రతి పని యందు కూడా విజయం లభిస్తుంది. విజయం లభించింది అనేటువంటి ఒక ఆలోచనలో ఉండి సంతోషంగా ఉండి పనిని మాత్రం ఏమరపాటు చేయకూడదు. ప్రతి పనిని కూడా క్షుణ్ణంగా ఆలోచించి తగు సలహాలు తీసుకొని అందులో అడుగు ముందుకేయండి. ఇవి మీకు శుభం కలుగుతుంది. కొన్ని చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి వ్యక్తికి కూడా. అలాంటి ఆస్కారాలు, అలాంటి యొక్క ఆటంకాలు తగ్గిపోవాలి అంటే మీరు ఈ నెలలో ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. కష్టం అనుకోకుండా మీరు విష్ణు సహస్రనామ పారాయణం కనుక చేసినట్టయితే మీకు అన్ని విధాల శుభం కలిగి మీకు శుభం కలుగుతుంది. అంతేకాకుండా ఈ సంతాన విషయంలో బాధపడేటువంటి ఒక వ్యక్తులకు ఆ విష్ణుమూర్తి యొక్క దయ వల్ల సంతానం కూడా కలగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ వృషభ రాశి వారు ఈ నెలలో ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొంది సుఖంగా సంతోషంగా ఉండండి. ఇది శుభం.